మధువనమెంతో మధురం, మన మధువనమెంతో సుఖదం. పరంజ్యోతి ప్రియ సంగమం, ప్రకృతి పురుషుల లీలా వినోదం. మధువనమెంతో మధురం, మన మధువనమెంతో సుఖదం. పరంజ్యోతి ప్రియ సంగమం, ప్రకృతి పురుషుల లీలా వినోదం. మధువనమెంతో మధురం, మన మధువనమెంతో సుఖదం.
ఓం శాంతి. మురళీ డేటు పదకొండు పది ఇరవై ఐదు. మధురమైన పిల్లలు, అందరికీ స్థిరమైన సుఖము మరియు శాంతి మార్గాన్ని చూపించటం మీ బాధ్యత. శాంతిగా ఉండండి మరియు శాంతి కానుకగా ఇవ్వండి. ప్రశ్న: ఏ గుహ్యమైన రహస్యాన్ని అర్థం చేసుకునేందుకు విశాలమైన బుద్ధి కావాలి? జవాబు: డ్రామా దృశ్యాలు ఏ సమయంలో జరగాలో ఆ సమయంలోనే జరుగుతాయి. దీనికి ఖచ్చితమైన ఆయువు ఉంది. బాబా కూడా ఖచ్చితమైన సమయంలో వస్తారు. ఇందులో ఒక్క సెకండ్ కూడా తేడా వచ్చే అవకాశం లేదు. మొత్తం ఐదు వేల సంవత్సరాల తర్వాత బాబా వచ్చి ప్రవేశిస్తారు. ఈ గుహ్యమైన రహస్యాలను అర్థం చేసుకునేందుకు విశాలమైన బుద్ధి కావాలి. పాట: ప్రపంచం మారిపోయినా మేము మాత్రం మారము. ఓం శాంతి. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి కూర్చొని అర్థం చేయిస్తారు. పిల్లలకు శాంతిధామము మరియు సుఖధామపు దారిని చూపిస్తారు. ఈ సమయంలో మనుషులందరూ విశ్వంలో శాంతిని కోరుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ స్వయంలోనూ శాంతిని కోరుకుంటారు. అలాగే విశ్వంలోనూ శాంతిని కోరుకుంటారు. మానసిక శాంతి కావాలని ప్రతి ఒక్కరూ అంటారు. మరి అది ఎక్కడ నుండి దొరుకుతుంది? శాంతి సాగరుడు ఒక్క బాబానే కదా. వారి నుండే వారసత్వం లభిస్తుంది. వ్యక్తిగతంగానూ లభిస్తుంది, అలాగే విశ్వమంతటికి లభిస్తుంది, అలాగే అందరికీ లభిస్తుంది. ఏ పిల్లలైతే చదువుతున్నారో వాళ్ళు శాంతి వారసత్వాన్ని తీసుకునేందుకు పురుషార్థం చేస్తూ ఉన్నారని, అలాగే ఇతరులకు కూడా దారిని చూపిస్తున్నామని అర్థం చేసుకుంటారు. విశ్వంలో శాంతి తప్పకుండా వస్తుంది.
వారసత్వాన్ని తీసుకునేందుకు ఎవరైనా వచ్చినా రాకపోయినా శాంతి స్థాపన జరిగి తీరుతుంది. పిల్లలందరికీ శాంతిని ఇవ్వడం పిల్లల బాధ్యత. ఇద్దరు ముగ్గురు వారసత్వం దొరికినంత మాత్రాన లాభమేముంది? దీనిని అర్థం చేసుకోలేరు. కొందరికి దారిని చూపిస్తారు, కానీ నిశ్చయం లేని కారణంగా ఇతరులను తమ సమానంగా తయారు చేయలేరు. బాబా ద్వారా మనకు అది లభిస్తుంది. నిశ్చయం ఉన్న పిల్లలు అర్థం చేసుకుంటారు. ఆయుష్మాన్ భవ అని వరదానం ఇస్తారు కదా, ధనవాన్ భవ అన్న వరదానాన్ని కూడా ఇస్తారు. కేవలం అలా అనడం వల్ల ఆశీర్వాదం లభించదు. ఎవరైనా ఆశీర్వాదం అడిగితే మీకు శాంతి కావాలంటే ఇలా పురుషార్థం చెయ్యండి అని అర్థం చేయించండి. కష్టపడితే అన్నీ లభిస్తాయి. భక్తి మార్గంలో ఎన్నో ఆశీర్వాదాలు తీసుకుంటారు. తల్లిదండ్రులు, టీచరు, గురువు మొదలైన వారి అందరి నుండి తమ సుఖశాంతులతో ఉండాలని ఆశీర్వాదం కోరుకుంటారు. కానీ సుఖశాంతులతో ఉండలేరు. ఎందుకంటే ఎంతోమంది మనుషులున్నారు. వారందరికీ సుఖశాంతులు ఎలా లభిస్తాయి? శాంతి దేవా అని గాయనం కూడా చేస్తారు. హే పరంపిత పరమాత్మ, మాకు శాంతిని కానుకగా ఇవ్వండి అని కోరుకుంటారు. కానీ వాస్తవానికి కానుక అని తమకు తాముగా ఇచ్చేదానినే అంటారు. నీకు ఇది ఒక కానుక లేదు, బహుమతి అని అంటారు. ఎవరు ఎన్ని కానుకలు ఇచ్చినా, ధనము, ఇళ్ళు, వస్త్రాలు ఎన్ని ఇచ్చినా అవన్నీ అల్పకాలికమైనవి. దానపుణ్యాలు మనుషులు మనుషులకే ఇస్తారు. ధనవంతులు పేదవాళ్ళకి, ధనవంతులు ధనవంతులకు ఇచ్చుకుంటూ ఉంటారు. కానీ ఇది శాశ్వతమైన సుఖము మరియు శాంతి. ఇక్కడ ఒక్క జన్మ కొరకు కూడా ఎవరూ సుఖశాంతులను ఇవ్వలేరు. ఎందుకంటే వారి వద్ద ఏమీ లేదు. ఇచ్చేవారు ఒక్క బాబానే. వారిని సుఖము శాంతి పవిత్ర సాగరుడు అని అంటారు. ఉన్నతోన్నతమైన భగవంతుణ్ణి మహిమనే గాయనం చేయడం జరుగుతుంది. వారి ద్వారానే శాంతి లభిస్తుంది. మళ్ళీ సాధు సన్యాసీలు మొదలైన వాళ్ళ వద్దకు వెళ్తారు. ఎందుకంటే ఇది భక్తి మార్గం కదా. వారి చుట్టూ తిరుగుతూ తిరుగుతారు. అవన్నీ అల్పకాలిక పురుషార్థాలు.
పిల్లలు, మీకు అవన్నీ సమాప్తమైపోతాయి. అనంతమైన తండ్రి నుండి నూటికి నూరు శాతం పవిత్ర సుఖశాంతుల వారసత్వాన్ని మీరు పొందవచ్చు. మీరు వ్రాస్తారు కూడా. ఇక్కడ నూటికి నూరు శాతం అపవిత్రము, దుఃఖము, అశాంతి ఉన్నాయి. కానీ మనుషులు అర్థం చేసుకోరు. ఋషులు, మునులు మొదలైన వారంతా పవిత్రంగా ఉన్నారు అని అంటారు. కానీ వారి జన్మ మాత్రం విషం ద్వారానే జరుగుతుంది కదా. ముఖ్యమైన విషయం ఇదే. రావణ రాజ్యంలో ఎవరూ పవిత్రంగా ఉండలేరు. పవిత్రత, సుఖము, శాంతి మొదలైనటువంటి వాటన్నింటికీ సాగరుడు ఒక్క బాబానే అయినారు. శివబాబా ద్వారా మనకు ఇరవై ఒక్క జన్మలు అంటే అర్ధకల్పం వారసత్వం లభిస్తుంది. ఇది నిశ్చయమై ఉంది. అర్ధకల్పం సుఖధామము, అర్ధకల్పం దుఃఖధామము. సృష్టిలో రెండు భాగాలు ఉన్నాయి. ఒకటి కొత్తది, ఇంకొకటి పాతది. కానీ కొత్త సృష్టి ఎప్పుడు ఉంటుంది, పాత సృష్టి ఎప్పుడు ఉంటుంది అన్నది ఎవరికీ తెలియదు. వృక్షం ఆయుష్ని ఇంత ఖచ్చితంగా ఎవరూ చెప్పలేరు. బాబా ద్వారా మీరు ఈ వృక్షాన్ని తెలుసుకున్నారు. ఇది ఐదు వేల సంవత్సరాల పురాతనమైన వృక్షము. దీని ఖచ్చితమైన ఆయువును గూర్చి మీకు తెలుసు. మిగిలిన వృక్షాల ఆయుష్ గురించి ఎవరికీ తెలియదు. సుమారుగా చెప్తారు, తుఫాను వచ్చి వృక్షం పడిపోతే దాని ఆయుష్ పూర్తి అయిపోయింది. మనుషులు కూడా అకస్మాత్తుగా చనిపోతారు. ఈ అనంతమైన వృక్షము ఆయుష్ పూర్తి ఐదు వేల సంవత్సరాలు. ఇందులో ఒక్కరోజు కూడా ఎక్కువ లేక తక్కువ అయ్యే అవకాశం లేదు. ఇది రచించబడిన జ్ఞానము వృక్షము. ఇందులో తేడా వచ్చే అవకాశం లేదు. డ్రామాలో ఏ దృశ్యము ఏ సమయంలోనైనా ఏది జరగాలో ఆ సమయంలోనే జరుగుతుంది. ఖచ్చితంగా పునరావృతం అవుతుంది. ఆయుష్ కూడా ఖచ్చితంగా ఉంది. బాబా కూడా కొత్త ప్రపంచాన్ని స్థాపించేందుకు రావాల్సి ఉంటుంది. బాబా తన ఖచ్చితమైన సమయంలో వస్తారు. ఇందులో ఒక్క సెకండ్ కూడా తేడా వచ్చే అవకాశం లేదు.
ఇప్పుడు మీ బుద్ధి విశాలంగా ఉంది, మీరే అర్థం చేసుకోగలరు. మొత్తం ఐదు వేల సంవత్సరాల తర్వాత బాబా వచ్చి ప్రవేశిస్తారు. అందుకే శివరాత్రి అని అంటారు. కృష్ణుని జన్మను జన్మాష్టమి అని అంటారు. శివుణ్ణి జన్మాష్టమి అని ఎప్పుడూ అనరు, శివరాత్రి అని అంటారు. ఎందుకంటే అతడు జన్మ తీసుకున్నట్లయితే మళ్ళీ అతడు మరణించవలసి ఉంటుంది. మనుషుల జన్మదినాన్ని జరుపుకుంటారు. శివుని గురించి ఎప్పుడూ శివరాత్రి అంటారు. ప్రపంచంలోని వారికి ఈ విషయం గురించి ఏమీ తెలియదు. శివరాత్రి అని ఎందుకంటారు, జన్మాష్టమి అని ఎందుకు అనరో మీకు తెలుసు. వారి జన్మ దివ్యమైనది, అలౌకికమైనది. ఇంకా ఎవరికీ అటువంటి జన్మ లభించదు. శివబాబా ఎప్పుడు వస్తారో, ఎలా వస్తారో ఎవరికీ తెలియదు. శివరాత్రి అర్థం ఏమిటో మీకు మాత్రమే తెలుసు. ఇది అనంతమైన రాత్రి. భక్తి రాత్రి పూర్తి అయ్యి పగలు వస్తుంది. బ్రహ్మరాత్రి మరియు పగలు ఉంటే అది బ్రాహ్మణులకు కూడా వర్తిస్తుంది. ఒక్క బ్రహ్మ ఆట మాత్రమే జరగదు కదా. ఇప్పుడు ప్ర పగలు ప్రారంభం కానున్నదని మీకు తెలుసు. చదువుతూ చదువుతూ మీరెళ్ళి మీ ఇంటిని చేరుకుంటారు మరియు పగల్లోకి వస్తారు. అర్ధకల్పము పగలు, అర్ధకల్పము రాత్రి గాయనం చేయబడుతుంది. కానీ ఎవరి బుద్ధిలోకి ఈ విషయం వెళ్ళదు. కలియుగం ఆయుష్ ఇంకా నలభై వేల సంవత్సరాలు ఉందని వారు అంటారు. అలాగే సత్యయుగం కూడా లక్షల సంవత్సరాలు ఉంటుందని వారంటారు. మరి అప్పుడు యుగాలు సమానంగా ఉండవు కదా. కల్పం ఆయుష్ను గురించి ఎవరికీ తెలియదు. మీకు మొత్తం విశ్వమంతటి ఆది మధ్యాంతాలను గురించి తెలుసు. ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత సృష్టి చక్రము తిరుగుతూ ఉంటుంది. విశ్వం సదా ఉంటుంది. అందులో పాత్రను అభినయిస్తూ అభినయిస్తూ మనుషులు విసిగిపోతారు. ఈ పునర్జన్మలు ఏమిటి? మనుషులు భావిస్తారు. ఎనభై నాలుగు లక్షల జన్మలు ఉన్నట్లయితే మనుషులు ఏమవుతారో కదా. వారికి తెలియని కారణంగా కల్పం ఆయుష్ని కూడా పెంచేశారు. పిల్లలు మీరు బాబా ద్వారా సన్ముఖంగా చదువుకుంటున్నారు.
మేము ఇప్పుడు ప్రత్యక్షంగా వారితో కూర్చొని వింటామని ఇప్పుడు మీకు అనిపిస్తుంది. పురుషోత్తమ సంగమయుగం కూడా తప్పకుండా రావాల్సిందే. అది ఎప్పుడు వస్తుందో, ఎలా వస్తుందో ఎవరికీ తెలియదు. పిల్లలు మీకు తెలుసు. మరి మీరు ఎంత తన్మయత్వంతో ఉండాలి. కల్పకల్పము మీరే బాబా నుండి వారసత్వాన్ని తీసుకుంటారు. అంటే మాయపై విజయాన్ని పొందుతారు. మళ్ళీ మీరే ఓడిపోతారు. ఇది అనంతమైన గెలుపు ఓటములు. ఆ రాజులను ఎన్నో ఓటములు గెలుపులు జరుగుతూ ఉంటాయి. వారి యుద్ధాలు జరుగుతూనే ఉంటాయి. చిన్న యుద్ధం జరిగితే మేము విజయాన్ని పొందాము అని అంటారు. కానీ ఏమి గెలిచారు? చిన్న భూభాగాన్ని గెలిచారు అంతే కదా. పెద్ద యుద్ధాలలో ఓడిపోతే జెండాను కింద పడేస్తారు. ప్రారంభంలో ఒకే రాజు ఉంటాడు. ఆ తర్వాత వృద్ధిని పొందుతూ ఉంటారు. మొట్టమొదట లక్ష్మీనారాయణ రాజ్యం ఉండేది. ఆ తర్వాత ఇతర రాజులు రావడం ప్రారంభించారు. ప్రారంభంలో ఒకే మత ప్రవక్త ఉండేవాడు. ఆ తర్వాత నెంబర్ వారుగా పోపులు పెరుగుతూ పోయారు. మృత్యువు గురించి ఎవ్వరికీ తెలియదు కదా. మనల్ని బాబా అమరులుగా చేస్తున్నారని పిల్లలు మీకు తెలుసు. బాబా పిల్లలను అమరపురికి యజమానంగా చేస్తూ ఉన్నారని ఎంత ఆనందించాలి. ఇది మృత్యులోకము, అది అమరలోకము. ఈ విషయాలను కొత్త వారెవ్వరూ అర్థం చేసుకోలేరు. పాతవారికి కలిగినంత సంతోషం కొత్త వారిలో కలగదు. దిన ప్రతిదినము వృద్ధిని పొందుతూ ఉంటారు. వారిలో నిశ్చయం పక్కా అయిపోతుంది. ఇందులో సహనశీలత కూడా చాలా కావాలి. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग, నమస్తే నమస్తే. ధారణ: ఆసురీ ప్రపంచంలో చాలా సహనశీలుగా ఉండాలి. ఎవరైనా తిట్టినా దుఃఖాన్ని ఇచ్చినా సహించాలి.
బాబా శ్రీమతాన్ని ఎప్పుడూ వదలకూడదు. పావనంగా తయారయ్యేందుకు స్వయంగా బాబాయే ఆజ్ఞను ఇచ్చారు. కాబట్టి ఎప్పుడూ పతితులుగా అవ్వకూడదు. ఎప్పుడైనా ఏదైనా పాపం జరిగితే దానిని దాచకూడదు. వరదానము ఎకానామి మరియు ఏక్నామి. ఈ పాఠం ద్వారా అలజడిలో కూడా అచల్ స్థిరంగా అవ్వండి. సమయానుసారంగా వాయుమండలంలో అశాంతి మరియు అలజడి పెరిగిపోతూ ఉన్నాయి. ఇటువంటి సమయంలో అచలంగా మరియు స్థిరంగా ఉండేందుకు బుద్ధి రూపీ లైన్ చాలా క్లియర్గా ఉండాలి. అందుకోసమే సమయానుసారంగా టచింగ్ మరియు క్యాచింగ్ పవర్ ఎంతో అవసరము. వాటిని పెంచేందుకు ఎకానామీ మరియు ఏక్నామీ వారిగా అవ్వండి. ఎకానామీగా మరియు ఏక్నామీగా చేసే పిల్లల లైన్ క్లియర్గా ఉన్న కారణంగా బాప్దాదా వైబ్రేషన్ను సహజంగా క్యాచ్ చేసి అలజడిలో కూడా అచల్గా స్థిరంగా ఉంటారు. స్లోగన్: స్థూలమైన మరియు సూక్ష్మమైన కామనలను త్యాగం చేయండి. అప్పుడే ఏ విషయాన్నైనా ఎదుర్కోగలుగుతారు. అవ్యక్త సూచన: మనస్సు క్వాలిటీని పెంచుకున్నట్లయితే క్వాలిటీ ఆత్మలు సమీపంగా వస్తాయి. స్వయానికి మరియు ఇతరులకు కూడా డబల్ సేవ జరుగుతుంది. స్వయం కొరకు వేరుగా శ్రమ పడవలసిన అవసరం లేదు. ప్రాప్తి దొరుకుతుంది. ఈ సమయంలోని శ్రేష్ఠ ప్రాప్తే సదా స్వయం సర్వప్రాప్తులతో సంపన్నంగా ఉండటం మరియు సంపన్నంగా చేయటం. అచ్చా, ఓం శాంతి.
శివ పరమాత్ముని సాకార భూమి, బ్రహ్మ బాబా త్యాగాల భూమి. శివ పరమాత్ముని సాకార భూమి, బ్రహ్మ బాబా త్యాగాల భూమి. నిత్య నూతనం జ్ఞానం, సర్వ పాపాల నివారణం, బ్రహ్మ బాబా యోగ మందిరం, అశాంతి ఆత్మల ఆనంద నిలయం. మధువనమెంతో మధురం, మన మధువనమెంతో సుఖదం.